UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So, మొత్తానికి 'బిగ్ బాస్' నుండి వచ్చే ప్రతి ఒక్కరికి అంటే ఆడియన్స్ నుండే కామన్ పాయింట్ అడుగుతుంది ఏంటంటే, 'బిగ్ బాస్'కి ఎళ్ళొచ్చిన వాళ్ళకి అంత సక్సెస్ రేట్ తక్కువుంది అని బయట టాక్ ఉంది. దాని గురించి ఏం చెప్తారు?
అంటే కెరియర్ వైజా?
హ్మ్.
ఏమో భయ్యా చెప్పలేము ఇంకా అది. బేసిక్లీ రేపు ఏం జరుగుతుందో అనేది మన చేతిలో లేదు.
హ్మ్.
ఇంక 3 నెలలు 4 నెలల తర్వాత ఏం జరుగుతుందో నేనేం చెప్తా.
హ్మ్.
It's like ఉందా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండు, నలుగురితో హ్యాపీగా ఉంచు, అంతే అయిపోయింది లైఫ్.
హ్మ్.
ఇప్పుడు కెరియర్ చూద్దాం, చెప్పలేము. ఇప్పుడు చాలా మంది కెరియర్ కూడా సెట్ అయింది.
హ్మ్.
Rahul Sipligunj is a good singer, ఎంతమంది మంచి మంచి పెద్ద పెద్ద సినిమాలు పాడుతున్నారు.
హ్మ్. అవును.
శ్రీముఖి నా ఫ్రెండ్, ఎన్ని షోస్ హోస్ట్ చేస్తుంది.
హ్మ్.
చెప్పలేం, డిపెండ్స్ నువ్వేం సెలెక్ట్ చేస్తావు దాంట్లో కూడా ఉంటుంది. నువ్వు ఎలాంటి ప్రాజెక్ట్ సెలెక్ట్ చేస్తావు, ఏమేం చేస్తావు అనే దాంట్లో మీద కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది చూసుకొని చేయాలి.
సో, అంటే what is love అంటే ఏం చెప్తాడని?
Love is beautiful.
హ్మ్.
Love is beautiful actually. అంటే అది లవ్ అనేది ఒక అబ్బాయి అమ్మాయి మధ్యలో కాకుండా చాలా ఉన్నాయి.
హ్మ్.
బ్రదర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫస్ట్ ఏదైనా సరే లవ్ is beautiful. అంటే అక్కడ మాత్రమే నీకు అన్ని ఫ్రీడమ్ ఉంటుంది, నువ్వు ఎలాగైనా బిహేవ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నిన్నైతే జడ్జ్ చేయరు కదా.
ఆ!
ఇప్పుడు నేను నువ్వు చాలా మస్తు అంటే నేను ఎంత వర్స్ట్గా బిహేవ్ చేశానో నువ్వు నవ్వి అరే పక్కకి రా అని తిడతావే తప్ప జడ్జ్ చేయవు.
హ్మ్. హ్మ్.
అరే నువ్వేంట్రా వేరే ముగ్గురు దగ్గరికి వెళ్ళి ఇంకోలాగా చెప్పవు. So that is pure, that is like wonderful.
హ్మ్. Super. And love marriage చేసుకుంటారా? అరేంజ్ మ్యారేజ్ అంటే ఏది బెటర్ అంటారు పోనీ?
డిపెండ్స్, అది చెప్పలేము.
హ్మ్.
అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది ఉంటుంది. నాకు తెలిసి లవ్ మ్యారేజ్ అయ్యేది నేను.
Love marriage.
నాకు తెలిసి చెప్పలేను, మళ్ళీ అరేంజ్ అయిపోతే మళ్ళీ నువ్వు లవ్ మ్యారేజ్ అని చెప్పావంటే చెప్పలేను.
హ్మ్. <laughs> Because ఇప్పటి వరకైతే లవ్ మ్యారేజ్
ఇప్పుడైతే నాకు అనిపించేది ఏంటంటే ఓకే మేబీ నేను అయితే లవ్ మ్యారేజే అవుతానేమో అనిపిస్తుంది.
హ్మ్. సో, అలాగే ఉంటేనే బెటర్ అని మనకిప్పుడే ఫీలింగ్.
నాకున్న ఫీలింగ్ బెటర్. మళ్ళీ మారిద్దేమో నాకు తెలీదు, మారొచ్చు మారకపోవచ్చు.
హ్మ్. ఆ! జనరల్‌గా ఇప్పుడున్న సొసైటీలో మనం చూస్తున్నాం చాలా మందిని కాబట్టి, లవ్‌లో అబ్బాయిలు జెన్యూన్‌గా ఉంటారా? అమ్మాయిలు జెన్యూన్‌గా ఉంటారా?
ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఉండరు, It depends అండి.
హ్మ్.
అంటే బేసిక్లీ జెన్యునిటీ అనేది ఒక రిలేషన్షిప్ వచ్చినప్పుడు బేసిక్లీ ఇప్పుడు అన్న తమ్ముళ్ళు అవ్వచ్చు, అక్క చెల్లెలు అవ్వచ్చు, అమ్మ పిల్లలు అవ్వచ్చు, వీళ్ళ రిలేషన్షిప్లో బ్రేకప్ డివోర్స్ అనే ఆప్షన్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది only lovers and husband and wife మధ్య ఉంది. ఆ ఆప్షన్ని తీసేస్తే ఏదైనా కానీ నువ్వే నాకు అన్నట్టు ఫిక్స్ అయితే అందరూ బాగుంటారు, లేదనేది కాదు.
హ్మ్.
గొడవలు రావచ్చు, it's common.
అవును.
డిపెండ్స్ అంటే మీరు ఏం మెంటాలిటీ, ఏం స్టేట్ ఆఫ్ మైండ్లో వెళ్ళి కమిట్ అవుతారు దాని మీద ఉంటుంది.
హ్మ్. అండ్ ఇప్పటి వరకు మీరు చూసుకుంటే హ్యాపీగా షూట్ చేసుకుంటారు. మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు మీ 100% ఇచ్చేస్తారు. హ్యాపీగా వెళ్తారు. బట్ ఇక్కడ నుండి మీ అసలైంది స్టార్ట్ అవుద్ది జర్నీ. అంటే ఈ 100 డేస్ ఎలా ఉంటదంటే ఏ క్షణం ఏ టాస్క్ వస్తదో తెలీదు.
తెలీదు,
ఏ క్షణం ఏం జరుగుతదో తెలీదు.
తెలీదు.
సో, మనం ఒక ఇక్కడ అనుకో షూట్ గ్యాప్‌లో ఒక 10 మినిట్స్ స్నాప్ అయినా ఎయ్యొచ్చు. అక్కడ అలా కూడా ఉండదు. ఎలాంటి టాస్క్‌లు ఇచ్చినా మీరు సిద్ధంగా ఉన్నారా? సో
అంటే గెలుస్తున్నా ఓడిపోతున్నా సెకండరీ, ట్రై అయితే ఖచ్చితంగా ఇస్తా, గట్టిగానే పోటీ ఇస్తా.
హ్మ్. హ్మ్.
మేబీ కొన్నిసార్లు ఫ్లాప్ అవ్వచ్చు, మేబీ కొన్నిసార్లు హిట్ అవ్వచ్చు.
హ్మ్.
అది ఎవరి చేతిలో ఎందుకంటే కొంత గేమ్లో లక్ బేస్డ్ కూడా ఉంటుంది, అది చెప్పలేం.
అవునవును. అవును.
మెంటల్ ఫిజికల్ బేస్డ్ అనుకుంటా అది లక్గా మారిపోద్ది, లక్ అనుకుంటా ఫిజికల్గా మారిపోద్ది, మెంటల్గా మారిపోద్ది, చెప్పలేం.
అవును.
అది మంచిగా
ఒక్కోసారి మనం ఒక వైపులో ఎళ్ళేది అది విన్ అనుకుంటాం గానీ, అది కాకుండా వేరేదే.
కాకుండా ఇంకోటి ఉంటుంది, చెప్పలేం, అది డిపెండ్స్.
హ్మ్.
So అందుకే ఆడేదైతే నా సైడ్ నుంచి, నా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అయితే నేను బాగానే ఆడతా, ఇంకా చెప్పాలి, చూడాలి ఇంకా.
okay. హ్మ్. యాహ్! అండ్ 'bigg boss 8' మీద చాలా ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి ఆడియన్స్‌లో.
అవును, ఇన్ఫినిటీ అని వేరే పేరు పెట్టారు,
ఇన్ఫినిట్ అని పెట్టారు. ఆ ప్రోమో చూస్తే మీరు ఇంకా ఆ ప్రోమోలో నాగార్జున గారు, సత్య ప్రోమో అయితే చాలా క్యూట్‌గా అనిపించింది.
క్యూట్ బాగుంది యాక్చువల్లీ.
ఆ ప్రోమో చూసిన తర్వాత చాలా మంది రివ్యూవర్స్ ఏం చెప్పారంటే, ఈ సీజన్‌ని అసలు మేమే ఇప్పటివరకు ప్రతి సీజను గెస్ చేసింది మేమే. ఏం జరుగుతదో గెస్ చేయలేకపోతున్నాం అని అంటున్నారన్నమాట.
గెస్ చేయలేదు.
సో, ఇది అంటే ఇప్పటివరకు అయిన 7 కన్నా 8 ఒక వండర్ అవ్వచ్చు అనుకోవచ్చా?
ఎయిత్ వండర్ చెప్పలేము, అవ్వచ్చేమో.
హ్మ్. పేరులోనే ఉంది 8 వండర్.
ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసిద్ది ఏంటి ఇది, అసలైన కథ ఏంటి అనేది ఇంకా చెప్పలేము.
హ్మ్. ఏంటి కథ? కథ ఏంటి? కుకింగ్ వచ్చా డార్లింగ్? హమ్మయ్య!
బతికేస్తాం
<laughs> మెల్లిగైతే బతికించేద్దాం.
ఏదో ఒక మంచి, ఓకే ప్రస్తుతానికి ఏదో ఒకటి తినేంత అయితే చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇంకా
కుకింగ్ అయినా లేకపోతే ఇవన్నీ అవన్నీ క్లీనింగ్ ఓకే.
బట్టలు
<laughs> ఇదైతే మనమే చేసుకోవాలిలే. అది అందరికీ చేసి పెట్టాలి. సో, అయితే ఒకటైతే చెప్పగలను. ఒక లైఫ్ టైమ్‌లో ఒక్కటైనా ఒకసారైనా ఇలాంటి హౌస్‌కెళ్ళాలి అనే డ్రీమ్ అయితే చాలా మందికుంది.
అవును
బయటికి చెప్పుకోవడంతో అది వేస్ట్‌లే అలా ఎందుకులే అనుకుంటారు. ఎందుకంటే అలాంటి ఎక్స్‌పీరియన్స్ కావాలి.
అవును, నిజమే కావాలి, నిజమే కావాలి.
సో, అలాంటి వరల్డ్‌లోకి మీరెళ్తున్నారు.
అంటే ఇది it is out of world, అదొక సపరేట్ వరల్డ్ దునియా అది.
హ్మ్.
అంటే జనాలతో లగ్జరీ లైఫ్తో అన్నీ బయటకు పోయి అది అన్నీ లేకుండా సడన్గా వదిలేసి ఒక చోటుకు వస్తున్నాం అంటే ఇంకా మంచి బాగుంటుంది ఇక థ్రిల్డ్గా.
హ్మ్. హ్మ్. ఇప్పటివరకు అయిన సీజన్‌లో మీకు ఏ సీజన్ అంటే బాగా ఇష్టం?
ఎవ్రీ సీజన్కి ఒక్కొక్క వేరియేషన్ ఉంది, ఇంకా అది చెప్పలేం.
హ్మ్.
సెవెంత్ అంత హిట్ అయింది, అంత బాగుంది, ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది.
హ్మ్.
మీరే చెప్పారు, ఆలోచించలేకపోతున్నా, గెస్ట్ చేయలేకపోతున్నా, ఇంకా చెప్పలేము.
అవును. అవును. హ్మ్.
ఇంకా లోపలికి వెళ్ళేవాడికి వాడికి తప్ప బయట వాడికి తెలియదు దాని ప్రెషరు లేదా దాని లోపల లోతు ఏముందనేది.
హ్మ్.
అక్కడికి వెళ్ళేదాకా నేను కూడా ఇప్పుడు చెప్పలేను, వెళ్ళిన తర్వాత నాకే తెలియదు.
ఇంకో 2 డేస్‌లో ఎళ్తున్నా మనకే తెలియడందు. హ్మ్.
ఇంకా
కానీ సిద్ధంగా అయితే ఉన్నారు డార్లింగ్.
నేనైతే గో విత్ ఫ్లో, వస్తే కొట్టేయడమే, ఇక దూరి దూకడమే,
హ్మ్. అంతే. సో, కప్పు కొట్టే వచ్చేది.
అది నేను చెప్పలేను, ఇక అది దేవుడి చేతిలో ఉంది.
<laughs> అంటే ఎందుకంటే అలా అన్నానంటే, ఈ సీజన్ ఎక్కువగా నేను ఆడియన్స్ పాయింట్ నేను మాట్లాడుతున్నా. ప్రతి సీజన్ కూడా జెంట్సే విన్ అయ్యారు. ఈ సీజన్ కూడా లేడీస్ విన్ అయితే బాగున్నేమో అని ఒక సింపతి అయితే క్రియేట్ అవుతుంది. సో, దాని మీద మీ opinion?
If see basically girls are ఇప్పుడు ఈ మధ్య చాలా అమ్మాయిలు వాళ్ళ వాళ్ళ కెరీర్స్లో మంచిగా సెట్ అవుతున్నారు, ఇండిపెండెంట్ అవుతున్నారు.
హ్మ్.
They are equally challenging mens also.
హ్మ్.
Everyone are same. So వాళ్ళకి అంత కేపబుల్ ఉన్నప్పుడు that's good. వాళ్ళు గెలిచడంలో తప్పేముంది? వాళ్ళు if they deserve that cup, let them. I love, నిజంగా నించొని క్లాప్స్ కొడతా.
హ్మ్. హ్మ్.
దాంట్లో అది అబ్బాయి కావచ్చు, నేను కావచ్చు, ఇంకోరైనా నేను క్లాప్స్ కొడతా.
అంతే.
Simple as that. Who deserves will get the.
so Captain అవుతున్నప్పుడు చప్పట్లు కొట్టినప్పుడు కప్పు కొట్టినా చప్పట్లు కొడతాం పక్కాగా.
అంతే అంతే.
అంతేగా? సో, ఫైనల్లీ మీరిప్పుడు ఒక హీరోతో అంటే ప్రతి ఒక్కరికి ఉంటది కదా! ఈ హీరోతో నెగెటివ్ రోల్ చేయాలి, విలన్ రోల్.
అల్లు అర్జున్ గారితోనే చేయాలి నేను ఫస్ట్.
ఏయ్! Icon star.
ఆయనతో
'పుష్ప' తర్వాత మాట్లాడదాం అయితే.
చెప్పలేము ఇంకా, దేవుడి దయ. ఆయన అంటే సినిమాలో నేను విలన్గానే చేయాలి బాగా ఇష్టం.
హ్మ్.
అల్లు అర్జున్తో అంటే పెద్ద పెద్ద వాళ్ళతో చేయాలి, మెయిన్ అల్లు అర్జున్ గారితో చేయాలి.
అవునవునవును. హ్మ్.
ఆయన అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం కాబట్టి.
హ్మ్. ఎందుకు డార్లింగ్ ఏంటి అల్లు అర్జున్ గారిలో బాగా ఇష్టం మీకు?
స్క్రీన్ షేరింగ్, డాన్స్ ఆయన స్టైల్, ఆయన ప్రెజెంటేషన్స్ బాగుంటుంది.
డాన్స్. హ్మ్.
ఆయన the way he present himself చాలా బాగుంటుంది.
హ్మ్. సో, ఓకే. ఇప్పటి వరకు ఆయన చేసిన మూవీల్లో ఏ మూవీకి మీరు విలన్ అయితే బావుంటది? నేనొకటి అనుకుంటాను. మీరు ఏదైనా అనుకుంటారు.
అన్నీ బాగుంది, అలా చెప్పలేను నేను. అంటే నా మొగానికి ఏం సెట్ అవుతుందో నేను ఇమాజిన్ చేయాలి ఇప్పుడు. ఇద్దరు అమ్మాయిలతో లేదా రేసుగుర్రం, జులై.
హ్మ్. జులై. నాకెందుకంటే ఆ కైండ్ ఆఫ్ దొస్తే ఎందుకంటే హీరో ఎలా ఉన్నాడో విలన్ రోల్ కూడా అలానే వచ్చిందనమాట అది.
అవునవును, సోను సూద్ గారు చాలా బాగా చేశారు కదా.
ఇద్దరిలో ఎవరిది తగ్గదు. నాకెందుకో ఆ వెర్షన్ కొంచెం కనిపించింది. అందుకే అలాగ ఇచ్చాను.
అయ్యో thank you.
So, అలాంటి రోల్ పడితే సూపర్ అని అనుకుంటాను. సో, ఆయనలో ఒక బెస్ట్ క్వాలిటీ అంటే ఏం చెప్తాడు?
ఎవరిలో ప్రెజెంటేషన్ బాగుంటుంది అబ్బా, అంటే చూడముచ్చటగా ఉంటాడు మనిషి.
అల్లు అర్జున్ గారిలో? హ్మ్. హ్మ్.
అంటే షార్ట్స్ జాకెట్ వేసుకొచ్చినా బాగుంటాడు, జీన్స్ ఏదో ఒక మంచి ప్రెజెంటేషన్గా బాగుంటుంది, క్యూట్ క్యూట్గా.
హ్మ్.
ఏదో అది చెప్పలేను ఇక.
ఓకే.
ఇప్పుడు ఒకరిని ప్రేమిస్తున్నావు కదా, రీజన్ చెప్పమంటే ఎలా చెప్తాం, అది చెప్పలేము.
అంటే ఈ యాక్టింగ్‌లోకి మీరొచ్చారు. పేరెంట్స్ సపోర్ట్ ఇదంతా మనకుందా డార్లింగ్?
యా యా
ఇప్పుడు చెప్పారా 'బిగ్ బాస్'కెళ్తున్నా ఇలా అని?
చెప్పా. మా అమ్మకు భయం, కొంచెం చూసుకో, ఆవేశపడొద్దు, కోపం పడొద్దు అంటే సర్లే చూసుకుందాం.
ఏమన్నా? ఆ! అదే. హ్మ్. అమ్మగారు ఇక్కడే ఉంటారా?
అమ్మ వస్తూ ఉంటుంది, నేను కూడా మధ్య మధ్యలో వస్తే వెళ్తా ఉంటా.
ఓకే. హ్మ్. కోపపడొద్దంటే నీకు ఆల్రెడీ కోపం ఎక్కువ, ముక్కుసూటిగా మాట్లాడేస్తావు కదా! దాని గురించే భయపడతాను.
అంటే అమ్మకి తెలుసు కదా ఆబ్వియస్లీ.
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని ప్లేసెస్లో నాకు నచ్చని మాటలు చేస్తే ట్రిగర్ అయిపోతా.
హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అలా అనుకుని ఉండవు నన్ను నాతో అలా బిహేవ్ చేయాలనేది, నేను కావాలని నేను టాన్ చేసినప్పుడు సర్రమ లేసింది నాకు అది.
హ్మ్. సో, అక్కడ పనే అది.
అంటే నేను గొడవలో కూడా పద్ధతిగానే మాట్లాడతా, ఇంకా సరిగా అక్కడి నుంచి సరిగా రాకపోతే ఇంకా అది చెప్పలేను నేను.
హ్మ్. మరీ ఎక్కువ. హ్మ్.
అదొక్కటి నాకు కూడా అదొక్క కొంచెం
కానీ అది మాకు కూడా ఇప్పుడు భయమేస్తుంది. ఎందుకంటే ఆ హౌసే అది.
అదే నాకు అదే ఒక్క చిన్న ఒక్క టెన్షన్ ఏంటంటే అరే కంట్రోల్గా ఉండాలి, కంట్రోల్గా ఉండాలి అనుకుంటా ఉన్నాను.
హ్మ్. ఎందుకంటే 'బిగ్ బాసే' కొన్నిసార్లు పిలిసి నువ్వు తనతో నెగెటివ్‌గా ఉండాలి అనే సిట్యుయేషన్‌లు కూడా చాలా ఉన్నాయి. సో, కొన్ని సీజన్‌లో నేను చూసా. సో, మీరు ఆ ఇద్దరు బాండింగ్ ఉంటుంది. తన ఇద్దరి మధ్యన గొడవ పెట్టాలని ఒకళ్ళకి చెప్తారు. సో, అలాంటివొస్తే ఎక్కువగా అవే జరుగుతున్నాయన్నమాట. అలాంటి వాటిలకి
చూడాలి ఇప్పుడు, నాకు అది ఎంత తెలియదు కాబట్టి ఇవన్నీ నేను అంటే నా తలలో ఒకటే, ఆవేశపడొద్దు, కామ్గా ఉండాలి, కంట్రోల్లో మాట్లాడాలి, ఇది ఒకటే కొన్ని ఉన్నాయి నా తలలో.
మీ బ్రెయిన్‌కి చాలా పదునెట్టాలయితే. హ్మ్. మాటలు జారకూడదు.
మాటలు నేను అంత ఈజీగా జారలే కానీ జారుతాయి నేను నాకు ఇంకా అది పీక్స్ దాటినప్పుడే జారుతాయి ఇంకా.
హ్మ్. <chuckles> అంతే అంటారా?
అంటే ఈజీగా అయితే జారను, నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయితో నేను గొడవ పడుతున్నా, ఆవిడ నన్ను ఏరా పోరా అంటుంటే, అమ్మా నువ్వు సరిగ్గా మాట్లాడుమా ఇలాగే అరుస్తాను తప్ప అది పోవే వస్తాయి అదంతా ఈజీగా రాదు.
హ్మ్. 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 హ్మ్.
వస్తే ఇంకా నేను అవుట్ ఆఫ్ కంట్రోల్, నన్ను నా వల్ల కావట్లేదు కంట్రోల్ చేయడానికి అంటే అంతే అంతే కదా.
ఆ! వచ్చారంటే అక్కడి నుండి ఎక్కువ వచ్చుంటాయి. అంతేగా. సో, జనరల్‌గా హౌస్‌లోకి ఎళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు ఇండివిడ్యువల్‌గానే ఎళ్తారు డార్లింగ్. వచ్చినప్పుడు మీరు జంటగా వస్తుండ్రంట.
అది చెప్పాను కదా, ఎట్లా బాండింగ్ ఎవరితో ఫ్రెండ్షిప్ ఎలా జరిగింది తెలియదు కదా.
అంటే ఓకే. అబ్బాయిల బాండింగ్ వస్తే మంచిదే. బట్ ఎక్కువగా కపుల్స్ అనేవి క్రియేట్ అయ్యి వస్తుండ్రనమాట.
నేనేం చెప్తా ఇక,
సో, దానికి గూడా సిద్ధమే ఉన్నారా?
అంటే నేనైతే కపుల్గా అయితే బయటకు రాను, అది ఆ కాన్ఫిడెంట్ అయితే ఉంది.
హ్మ్. అంటే ఎక్కువగా ఏదో ఒక బాండింగ్ క్రియేట్ చేస్తే ఆడియన్స్‌లో క్యూరియాసిటీ పెరుగుతదని కొంతమంది కపుల్స్‌కి ఎళ్తుంటారు. సో, అలా క్రియేట్ చేయాల్సొస్తే
వాళ్ళు చేయని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, నా ప్రయత్నం నేను చేసుకుంటాను.
హ్మ్.
ఇప్పుడు నేను ఆ లీనియన్స్ ఇస్తేనే కదా జరిగిద్ది.
హ్మ్.
బేసిక్లీ ఇప్పుడు బిగ్ బాస్కి అయితే అందరూ వచ్చింది కప్పు గెలవాలి, టైటిల్ కొట్టాలనేది, లవ్ చేయాలి, బాండ్ పెంచుకోవాలని కాదు కదా.
అవును. అవును. హ్మ్.
సో నాకున్న మైండ్ సెట్కి ఇప్పుడు నాకు తెలిసి ఫ్రెండ్షిప్స్, మంచి ఫ్రెండ్షిప్స్తో ఒక మంచి బాండింగ్తో బయటకు వస్తాను తప్ప ఈ కపుల్ బాండింగ్, లవ్వర్ బాండింగ్తో బయటకు రాను.
హ్మ్. Okay. And after 'Bigg Boss', before 'Bigg Boss' Nikhil ఒకేలా ఉంటాడని మేము ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
సన్నగా ఉంటుంది కొంచెం,
ఓకే.
కలర్ పెరుగుంటుందేమో, బయట ఎండలో షూటింగ్ ఉండదు, కొంచెం కళ్ళు లోపలికి వెళ్ళి ఉంటుంది, నిద్ర లేక ప్రెషర్ వల్ల తప్ప.
ఆ! తిండి లేక కొంచెం తగ్గుంటాం. హ్మ్. అంటే కొంతమంది ఏమంటారంటే సీరియస్‌లీ ఓపెన్‌గా మాట్లాడుకుంటే కొంచెం యాటిట్యూడ్ పెరుగుతది.
యాటిట్యూడ్ పెరిగింది. యాటిట్యూడ్ ఏముంది భయ్, ఎప్పుడైనా పెంచుకోవచ్చు. బిగ్ బాసే కావాలంటే దానికి పెంచే వాళ్ళు ఒక చిన్న రోల్ చేసినా పెంచుకుంటారు, వద్దు అనుకునే వాళ్ళు చిరంజీవిగా ఉంటారు.
హ్మ్. అంతే అంటారా? దీన్ని బట్టి మాకు క్లారిటీ వచ్చింది.
కావాలి పెంచుకోవాలంటే బిగ్ బాస్ ప్లేస్ కాదు యాటిట్యూడ్ పెంచుకోవడానికి.
అవును. అవును. అవును.
అది పర్సనల్గా ఇండివిజువల్ వాళ్ళ వాళ్ళ చేతిలో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు రజనీకాంత్ ఎంత సింపుల్గా ఉంటారు, చిరంజీవి గారు ఎంత సింపుల్గా ఎంత అందరితో బాగా మాట్లాడతారు, చాలామంది ఉన్నారు.
అది. హ్మ్. అవును.
సో ఇప్పుడు వాళ్ళకున్న వీళ్ళకి మాకున్న స్థాయికి మనం ఎందుకు పోయి యాటిట్యూడ్ మాకు?
హ్మ్.
కొంతమందికి స్పెల్లింగ్ కూడా రాదు యాటిట్యూడ్, వాళ్ళందరూ చూపిస్తారు నిజం చెప్పాలంటే.
కరెక్టే. అండ్ ఇంకోటేంటి మీ ఫ్యామిలీలో ఎక్కువగా బాండింగ్ మీరు బాగా కనెక్ట్ అయిన పర్సన్ ఎవరు?
నా ఫ్యామిలీలోనా నేను అందరితో బాగానే ఉంటుంది మాకు, అలా అప్పుడు ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న బాండింగ్ మనకు నిబ్బ నిబ్బి బాండింగ్ అయితే కాదు, ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అది ఆటోమేటిక్గా సేమ్ సమానంగా వెళ్ళిపోద్ది.
ఆ!
అది నాన్న తిట్టినా తిట్టించుకోవడమే, అమ్మ కొట్టినా కొట్టించుకోవడమే, ఇంకా అదే దాంట్లో.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఇండస్ట్రీలో మీకంటూ ఒక ముగ్గురు 3 మెంబర్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎవరు చెప్తారు?
ఇక్కడ ఇండస్ట్రీలో అర్జున్ అంబాటి, అమర్దీప్ చౌదరి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇమ్రాన్ అండ్ ఉన్నారు చాలామంది.
ఓకే.
మహేష్ ఉన్నాడు, శ్రీకర్ ఉన్నాడు, ప్రియాంక జైన్, సుహాసిని, ప్రేరణ, నా సీరియల్ ఫ్రెండ్ ఐషా, వినయ్, చాలా మంది ఉన్నారు.
సో, చాలా వరకు సంపాదించుకోనరు. ఆస్తి అనేది అంటే ఆస్తి అనేది అదే.
ఆస్తి అనే డబ్బులు కాదు, ప్యాకేజీ కాదు.
నేననేది అదే ఆస్తి.
అవును,
ఎందుకంటే ఈ రోజుల్లో ₹1,00,00,000 సంపాదించిన కన్నా ఒక మంచి ఫ్రెండ్‌ని.
బేసిక్లీ చెప్తాను కదా భయ్య, అంటే నేను ఇలా ఉంటాను అంటే బేసిక్లీ ఇప్పుడు నేను వేసుకున్న బట్టలు కానీ తిరిగే తిరిగి కానీ అది నాకు పర్సనల్గా నచ్చింది కాబట్టి చేస్తా.
హ్మ్. హ్మ్.
నా దానికి మళ్ళీ నా బిహేవియర్కి సంబంధం ఉండదు.
అవును.
నేను టీ ప్రొడక్షన్ బాయ్, టీ ఇచ్చే బాయ్ నుంచి నేను ప్రొడ్యూసర్తో అలాగే ఉంటా. ఇప్పుడు నాకు తెలిసి నువ్వు చూసుండవు, కాసేపు ముందు అందరూ ఎత్తో ఎలా ఆడుకున్నావు, కింద పడి దొర్లి నాతో అందరూ గిచ్చి నన్ను, ఇదే నాది లైఫ్.
అవును. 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 హ్మ్.
చూసేదానికి బతికేదానికి చాలా తేడా ఉండదు.
అవును.
మా నాన్న చిన్నప్పటి నుంచి చెప్తారు, సంపాదన అనేది నాలుగు రూపాయలు కాదురా, నలుగురు భుజాలు సంపాదించుకోవాలి చాలా.
ఆ! సూపర్. అలాంటి 100 భుజాలు సంపాదించుకోను.
అయ్యో లక్షలు ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి.
సారీ. సారీ 101.
Thank you.
<laughs> So, and అదే ఆఫ్టర్ 'బిగ్ బాస్' అయిపోయిన తర్వాత సీరియల్‌లోని కంటిన్యూ అవుతారా? లేకపోతే మూవీస్‌లోనికి బిజీ అవుతారా?
చూడాలి ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి.
సో, ఆఫర్స్ బట్టి.
నేను ఇంకా ఏం ప్లాన్ చేయలే, అంటే నేను ఎప్పుడు ప్లాన్ చెయ్యను అలాంటిది.
హ్మ్. ఓకే.
అంటే సీరియల్ చేసినా నాకు అన్నం పెట్టిద్ది, సినిమా చేసినా నాకు అన్నం పెడుతుంది.
హ్మ్.
సో నేను దాంట్లో వేరియేషన్ చేయలేను, ఎప్పుడు చేయను కూడా. డిపెండ్స్. ఇప్పుడు నేను బయటకు వచ్చిన తర్వాత ఏ ప్రాజెక్ట్ బాగా అనిపిస్తుందో ఆ ప్రాజెక్ట్ మీద వెళ్తూ ఉంటా. ఇప్పుడు దాంతోపాటు వెళ్ళొచ్చు, బ్యాలెన్స్ చేయొచ్చు అంటే ఇంకోటి కూడా చేస్తా, దాంట్లో ఏం లేదు.
హ్మ్. అంటే డార్లింగ్ చూసి చేసుకుంటారా?
డిపెండ్స్
ఇలాంటి క్యారెక్టర్‌లు మంచి క్యారెక్టర్‌లు వస్తే చేస్తానని? లేకపోతే వచ్చింది చేసుకుంటూ ఎళ్తారా?
ఆబ్వియస్లీ. ఎందుకంటే నేను ఒకవేళ సినిమా వస్తే అది నా డెబ్యూ అయి ఉంటుంది తెలుగులో నా డెబ్యూ.
హ్మ్. హ్మ్. అవును.
అట్లీస్ట్ ఒక మంచి క్యారెక్టర్, మంచి రోల్, మంచి స్టోరీ చూసుకుని నేను సెలెక్ట్ చేస్తాను.
హ్మ్. మంచి యాక్టర్‌తో ఉన్నది.
నాకు అలా అని కాదు ఇప్పుడు, ఎందుకంటే
ఇందాక అన్నారు కదా! ఇందాక అన్నాం కదా! ఒక మంచి యాక్టర్ ఉంటే ఆ నెగెటివ్ రోల్ బావుంటదని.
It depends. అంటే ఇప్పుడు నాకు డెబ్యూ అయినప్పుడు నాకు మంచి క్యారెక్టర్ కాకుండా మంచి స్టోరీ కూడా కావాల్సి వస్తుంది, జనాలకి టచ్ అవ్వాలి ఆ స్టోరీ.
అవును. అవును. హ్మ్.
సో అది చూసి సెలెక్ట్ చేసి నువ్వు చూసుకునే చేస్తాను.
సో, దీని గురించి ఇంతకు మించి నేను ఇప్పుడు ఎక్కువ మాట్లాడలేను. ఎందుకంటే మీరు కూడా ఎంప్టీ మైండ్‌తో ఎళ్తున్నారు కాబట్టి నేను దానికి మించి అడగలేను, అడగకూడదు. అండ్ వచ్చిన తర్వాత మాత్రం ఫస్ట్ ఇంటర్వ్యూ అయితే ఖచ్చితంగా అడుగుతాను. సో, మనం ఒకటి ప్లాన్ చేద్దాం.
మనం ఖచ్చితంగా ప్లాన్ చేద్దాం ఇంటర్వ్యూ.
ఎందుకంటే అప్పుడు నేను కంటిన్యూ మేము 24x మిమ్మల్ని చూస్తుంటాం. సో, ట్రావెల్ అవుతాం మేము మరి చూడాలి కదా!
వాట్సాప్లో 24x7
తప్పదు.
నిద్రపోయేది కూడా చూస్తూ ఉంటారు ఇక.
మీరు నిద్రపోయినప్పుడు మేము నిద్రపోవాలి. సో, ఫైనల్‌గా మిమ్మల్ని ప్రేమించే ఆడియన్స్ చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం చెప్తారు?
చాలాసార్లు చెప్పి ఇప్పుడు కూడా అదే చెప్తా, ఇన్ని రోజు ప్రేమించారు, ఇప్పుడు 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 ప్రేమిస్తారు, ఎప్పుడు ప్రేమిస్తారు అని తెలుసు. ఇలాగే ప్రేమిస్తుందండి, మీ ఇంటి కొడుకుగా ఎప్పుడు మీ ముందు మీతోనే ఉంటాను, ఇంకంతే.
సో, చూసారు కదా గైస్, అయితే <clears throat> Nikhil అయితే వెళ్తున్నారు. సో, హౌస్‌లో అడుగు పెడుతున్నారు. తన 100% అయితే తను ఇస్తారు. సో, మనకు తెలుసు బయట ఎలా ఉంటారో ఆల్మోస్ట్ అలానే ఉంటారు. బట్ విన్ అయ్యి కప్‌తో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వచ్చాక మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు నమస్తే, మీ Rajesh. Bye bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.